శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి మార్చి ఒకటవ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటున్నాయి అని పరిశీలించినప్పుడు, మరి ఈ వార ప్రారంభంలో మేషరాశి వారికి మూడు గ్రహాలు లాభస్థానంలోను ఒక గ్రహం ధనస్థానంలోనూ ఉండడం జరిగింది. దీన్ని బట్టి ఏంటంటే ఇంచుమించుగా ఈ రాశి వారికి ఈ వారం అంతా కూడా ఆదాయం ఒక ఎయిటీ పర్సెంట్ వరకు రావడం జరుగుతుంది. అయితే పన్నెండో స్థానంలో శుక్రరాహులు ఉండడం వల్ల ఖర్చు కూడా ఇంచుమించుగా ఓ ఫార్టీ పర్సెంట్ వరకు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఎప్పుడైనా మనకి ఒక వారం కానీ జాతకంలో కానీ పదకొండో స్థానంలో ఎన్ని ఎక్కువ గ్రహాలు ఉంటే మనకి అప్పుడు అంత ఫలితం రావడం జరుగుతుంటుంది. ఇప్పుడు మనకి ఆల్రెడీ కొంతకాలంగా శని లాభస్థానంలో ఉంటూ రవిగ్రహం కూడా అక్కడ కలవడం జరిగింది. ఈ రెండు గ్రహాలు ఏంటంటే ప్రభుత్వ సహకారం లభించే అవకాశం ఉంది. మీకేమన్నా ప్రభుత్వ పదవి రావాల్సి ఉన్నా, ప్రభుత్వం నుంచి పథకాలు రావాల్సి ఉన్నా, ఏదైనా కాంపిటీషన్ లాంటిది కానీ, ఏదంటే ఏదైనా బహుమతి రూపంలో కానీ మీకు ఈ సమయంలో ప్రభుత్వం ద్వారా వచ్చే అవకాశం ఉన్నది. చాలా సందర్భాల్లో కొంతమందికి పెద్దవారు మీ యొక్క తండ్రులు కానీ తాతలు కానీ ఏదైనా ఒక సంస్థానంలోనో ఒక దేవస్థానంలోనో వారసత్వంగా వచ్చే ఉద్యోగాలు ఏమైనా ఉంటే వారి తదనంతరం మీకు వచ్చే వారసత్వ ఉద్యోగాలు ఈ కాంబినేషన్ వల్ల మీకు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉన్నది. కొంతమందికి ప్రభుత్వ ప్రోత్సాహం లభిస్తుంది, ప్రభుత్వ బ్యాంకుల ద్వారా రుణం లభించే అవకాశం ఉంటుంది. తండ్రి గారు చేసే వృత్తిలో మీరు ప్రవేశించాలనుకుంటే ఇది చక్కని అవకాశం అన్నమాట. అంటే మీరు తండ్రి గారితో కలిసి చేయొచ్చు, లేదంటే తండ్రి గారు విరమణ తర్వాత మీరు ఆ వృత్తిని కంటిన్యూ చేయడం కూడా ఈ గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండడం జరిగింది. ఏదన్నా బుధుడు వ్యాపారకారకుడు, తృతీయ షష్టాధిపతిగా ఉన్నటువంటి బుధుడు లాభస్థానంలో ఉండడం వల్ల కేవలం మీకు ముఖ్యంగా మిత్రులు బంధువుల యొక్క సహకారం పెరుగుతుంది, అన్నదమ్ములు సహకరిస్తారు, కొత్త వ్యాపార మార్గాలకి అన్వేషించే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ రవి అలాగే బుధుడు కలిసి పదకొండో స్థానంలో ఉండడం వల్ల లాభస్థానంలో ఏర్పడినటువంటి ఈ బుధాదిత్య యోగం అలాగే నిపుణ యోగం మీలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని పెంచి అలాగే చదువు విషయంలో కానీ కొత్తగా వ్యాపారం ప్రారంభించే విషయంలో కానీ చాలా వరకు మీకు ఇవి సహకరించే అవకాశం ఉన్నది. ముఖ్యంగా రుణ ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉన్నది. ఇక కుజుడు రాశ్యాధిపతిగా ఉన్నటువంటి కుజుడు అష్టమాధిపత్యంగా మూడో స్థానంలో సంచరించడం జరుగుతుంది. అది కూడా చాలా వరకు వక్రగమన సంచారం వల్ల ఏమవుతుందంటే ప్రారంభించిన పనులు మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. అంటే కేవలం మీరు ఎంత తొందరగా పని ప్రారంభించినా అంత స్పీడ్గా వెళ్తూ వెళ్తూ మధ్యలో ఏదో కారణం వల్ల సంపూర్ణంగా ఆగిపోయే స్థితి కనబడుతూ ఉంటుంది. అందువల్లనే మీరు ఇప్పుడు ఏదన్నా ఒక పని ప్రారంభించాలనుకున్నాం అనుకోండి, ఏదైనా ఒక గృహ నిర్మాణం చేద్దాం, ఒక ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్నప్పుడు మీ దగ్గర పూర్తిగా దానికి తగినటువంటి ధన సదుపాయాలు, ధన నిల్వలు ఉంటేనే ఆ పనిలో దిగాలి తప్ప అదే తర్వాత వస్తుంది అనుకుంటే మాత్రం మధ్యలో ఆగిపోయే అవకాశం ఉంది. ఇది ఎక్కువగా పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి, ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగ ప్రవేశం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి, క్రీడా రంగంలో ఉన్న వాళ్ళకి చాలా వరకు ఈ కుజుడు మూడో స్థానంలో ఉండడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏదైనా కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తే, అలాగే రియల్ ఎస్టేట్లో ఉన్నవాళ్ళు, అలాగే షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి కొంతవరకు ప్రోత్సాహకరంగా ఈ గ్రహస్థితి ఉంటుంది. అయితే ఏదైనా ఎప్పటికప్పుడు నిర్ణయం తీసుకొని దాన్ని తొందరగా అమలు చేయడం వల్ల చాలా వరకు కుజుడు అనుకూలించే అవకాశం ఉంది. ఇంకా అందరికన్నా బ్రహ్మాండంగా ఉన్న స్థితి గురువు. ఇంకా కొద్ది రోజుల పాటు మీకు భాగ్యాధిపతి ధనస్థానంలో వ్యవహరించడం వల్ల, వ్యయాధిపత్యం కూడా ఉండడం వల్ల ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శించే విషయంలో కానీ, అలాగే విద్యార్థులు ఏదైనా విదేశంలో దూర ప్రాంతంలో చదువుకునే ప్రయత్నంలో గురువు చాలా వరకు మీకు సహకరించే అవకాశం ఉంటుంది. ఇంకా పన్నెండో స్థానంలో ఈ శుక్రరాహులు కలిసి ఉండడం వలన ఏదైనా ఒక స్కామ్లోనో ఒక మోసంలోనో ఇరుక్కుపోయే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆన్లైన్ బెట్టింగ్ విషయంలో కానీ, స్త్రీల విషయంలో కానీ, లేదంటే ఏదన్నా ఫేస్బుక్ ద్వారానో వాట్సాప్ ద్వారానో పరిచయం వారితో పరిచయం పెంచుకొని వాళ్ళతో ఏదో ఒక లావాదేవీలో ఇరుక్కోవడం వల్ల ఒక బ్లాక్ మెయిలింగు అలాంటి వాటిలో హనీ ట్యాప్ లాంటివి ఇరుక్కునే అవకాశం ఉంది. కాబట్టి ఎటువంటి ప్రలోభాలకి లొంగవద్దు. పరిచయం లేని వీడియో కాల్స్ మాట్లాడడం కూడా చాలా వరకు ప్రమాదకరంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఏదైనా స్త్రీల విషయంలో మోసపోయే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా వరకు ఈ వారం జాగ్రత్తగా వ్యవహరించండి. సాధారణంగా మరి ఈ వార ఫలాలు ఫాలో అవుతున్న వారికి గ్రహస్థితి నుంచి గ్రహాల యొక్క శుభ అశుభ ఫలితాల నుంచి మీకు అనుకూలంగా రావడానికి ఈ వారంలో వస్తుంది మహాశివరాత్రి. మరి ఆ రోజు విధి విధానంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదో పెద్ద పెద్ద క్షేత్రాల్లో ఉన్నటువంటి శివలింగాన్ని మాత్రమే దర్శించాలి అనుకోకుండా మీకు సమీపంలో ఎక్కడ ఏ రూపంలో ఉన్నా కేవలం శివాలయంలోనే కాకుండా మిగతా దేవాలయాల్లో ఉన్నటువంటి శివక్షేత్రాలు, శివలింగాల్ని ఏదో ఒక విధంగా మీరు ఆ రోజులో ఎప్పుడో ఒకరు, అది మిడ్ నైట్ కానీ, ఎర్లీ మార్నింగ్ కానీ, మధ్యాహ్నం కానీ ఆ రోజు కంపల్సరీగా దర్శించుకోవడం మంచిది. మనకి అనుకూలంగా సావకాశంగా ఖాళీ ఉండి అందరూ పూజించుకోవడానికి అనుకూలంగా ఉంటే మీరు మారేడు పత్రి, మారేడు దళాల్ని ఎన్నో కొన్ని ఖచ్చితంగా సేకరించి మన స్వామివారి మీద అభిషేకంగా వేయడం వల్ల చాలా గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా చేసుకోవడం మంచిది. ఇంకా అది అనుకూలంగా దొరకని వాళ్ళు ఏదో ఒక ముఖ్యంగా స్వచ్ఛమైనటువంటి నీటితో అభిషేకం చేసినా పర్వాలేదు. ఏదైనా అభిషేకం చేసినప్పుడు కామన్గా ఈ ప్లాస్టిక్ కవర్లు అలా కాకుండా చక్కగా ఒక మంచి పాత్రలో మనం ఏదైతే అభిషేకం చేస్తామో ఆ ద్రవ్యాన్ని నింపి దానితో అభిషేకం చేయడం మంచిది. దాని తర్వాత మీరు ఆ రోజు విధి విధానంగా ఆ రోజంతా జాగరణ ఉన్నవాడు కానీ ఆహార విషయంలో కూడా చాలా సాత్వికంగా ఆహారం తీసుకోవడం వల్ల శివుని యొక్క అనుగ్రహానికి పాల్గొంటారు. అదే రోజు శివరాత్రి రోజు ఒక అద్భుతమైనటువంటి రెమెడీ మనకి ఈ నాడీ గ్రంథాల్లో రాయడం జరిగింది. శివరాత్రి రోజు గోవుకు కూడా మీరు ఏదో విధంగా నమస్కరించి గోవుకి ఆహారంగా ఒక క్యారెట్ కానీ, లేదంటే గోధుమలతో తయారు చేసినటువంటి స్వీటు హల్వా కానీ, రవ్వ లడ్డు కానీ, అంటే డైరెక్ట్గా నానబెట్టిన గోధుమలు కానీ ఆవుకి పెట్టడం వల్ల గోశాలలో ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మరి ఈ శివనామ స్మరణ గోశాలలో చేయడం వల్ల అపూర్వమైనటువంటి ధనయోగం జాతకులకి లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా సంవత్సరంలో ఒకరోజు వచ్చే ఈ శివరాత్రి రోజు మీరు విధి విధానంగా చక్కగా నియమంగా పవిత్రంగా శివుణ్ణి ఆరాధన చేయడం వల్ల, శివనామ స్మరణ చేయడం వల్ల అవకాశం ఉంటే వృద్ధులకి పేదవారికి ఏదో విధంగా సహాయం చేయడం కానీ, మరి ఏదైనా బాగా నడవలేని స్థితిలో ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి మీరు దగ్గరుండి సహకరించి ఆ స్వామిని దర్శించే విధంగా వాళ్ళకి సహాయపడినా కూడా చాలా గొప్ప పుణ్యాన్ని లభిస్తుంది. ముఖ్యంగా నవగ్రహాలన్నీ కూడా శివుని యొక్క ఆధీనంలో ఉంటుంది కాబట్టి నమ్మని వాళ్ళకి నో ప్రాబ్లం. ఎవరైతే శాస్త్రాన్ని నమ్ముతారో, గ్రహాల్ని విశ్వసిస్తారో వారు ఈ శివరాత్రి రోజు చక్కగా స్వామిని దర్శించడం వల్ల చాలా చక్కని ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.